మాకు ప్రాబ్లం ఉందంటే మిమ్మల్ని పంపిస్తాను మీరున్నారా విజయవాడలో ఉన్నారు ఏమా నిన్న విజయవాడలో వచ్చినారా ఇంకో ఇష్యూ మనకు పెద్ద గవర్నమెంట్ హై స్కూల్ ఉంది కదా అప్గ్రేడ్ చేశాం ప్లస్ టూ దాంట్లో ఏమైందంటే వాళ్ళకి ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ ఉంటే మనకు అడిషనల్ గా స్టాఫ్ ఫైవ్ సెవెంటీ నైన్ ఉంది ఇరవై ఒకటి తక్కువ ఉంది ప్లస్ దానికైతే అడ్జస్ట్ అవుతుంది కానీ ఈ ప్లస్ టూకి టూకు స్టాఫ్ ఇవ్వాలి మీకు ఫిల్ అప్లేదమ్మా నువ్వు అది చెప్పించండి దాని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద కొంత ఎందుకంటే అది ఒకటే మన గవర్నమెంట్ స్కూల్ బాగుంది వర్క్ అడ్జస్ట్మెంట్ కింద చేయండి ఇది చాలా ప్రాబ్లం ఉంది మనకు ఎర్నాదపల్లి పాల్మాకూర్ పల్లి అండ్ మోగన్ మూడు మన మూడు ఛానల్స్ ఉన్నాయి అది మీరు వస్తే క్లియర్ గా చూడాలి మాట్లాడమ్మా మీ డైరెక్టర్తో మీ సెక్రటరీతో సెసిదర్తో కూడా మాట్లాడిన మొన్న మాట్లాడితే అది ఏం ఒక ట్రైన్ చేసుకుందాంలే చెప్పినాడు విజయరామరావు ఇద్దరు ఉండేది అది ఒక రెండు ఇష్యూ లేదు లేండి చేస్తాం ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా క్లారిటీ తీసుకొని మన కలెక్టర్ చెప్పాను ఓకే అమ్మా అది ఆ మూడు మా మీరు గుర్తుపెట్టుకోండి ఆ మూడు ఇష్యూస్ ప్లస్ పెద్ద పని అది ఇప్పుడే నేను అది ఆ గూగుల్ దీంట్లో ఏది చేయాలో అది ఈ రోజే చేసేయమంటాను అది ఏం చేయాలమ్మా పెద్ద పని అదే కదా గూగులా నేను మా హెడ్ మాస్టర్ వచ్చి మీకు ఫోన్ చేసి మాట్లాడతాను మీరు ఏం చెప్తారు